Friends, welcome to my channel. Today మనం India state of forest report 2023 దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫారెస్ట్ రిపోర్ట్ అనేది ప్రతి 2 సంవత్సరాలకి ప్రకటిస్తారు. లాస్ట్ టైం 2022లో 2021ది ప్రకటించారు. ఇప్పుడు 2024లో 2023కి సంబంధించిన డేటాని ఇప్పుడు ప్రకటించడం జరిగింది. రిపోర్ట్ వచ్చేసి 2024లో ప్రకటిస్తే దానికి ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఏమో 2023కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. స్టేట్ ఆఫ్ ఫారెస్ట్ రిపోర్ట్ 2023 ఇందులో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే, అంతకంటే ముందు మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. India state of forest report 2023 భారత్లో వచ్చేసి 2021లో మొత్తం అటవీ చెట్ల విస్తీర్ణం వచ్చేసి 1445 చదరపు కిలోమీటర్లు పెరిగిందని, అలాగే 2020-23లో భౌగోళిక ప్రాంతంలో ఇది 25.17%గా ఉందని తాజా ప్రభుత్వ నివేదిక వెల్లడించింది. అటవీ విస్తీర్ణం వచ్చేసి అటవీ చెట్లు కలిపి మొత్తం విస్తీర్ణం 1445 చదరపు కిలోమీటర్లు పెరిగింది. అలాగే నెక్స్ట్ పాయింట్, 21 నుంచి 2023 మధ్యకాలంలో పెరిగిన అటవీ విస్తీర్ణాన్ని పరిగణలోకి తీసుకొని ఇండియా స్టేట్ ఆఫ్ ఫారెస్ట్ రిపోర్ట్ను ISSRని విడుదల చేయడం జరిగింది. 31 డిసెంబర్ నాడు ఈ రిపోర్ట్ని విడుదల చేశారు. ఇది ఎప్పటిదంటే 2021-2023 మధ్యకాలానికి సంబంధించిన అటవీ విస్తీర్ణానికి సంబంధించిన డీటెయిల్స్ ఇందులో ఈ రిపోర్ట్లో ఉంటాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇందులో కనుక చూసినట్లయితే దేశంలోని అటవీ చెట్ల విస్తీర్ణంతో పాటు కర్బన ఉద్గారాలు తగ్గింపును కూడా ప్రస్తావించింది. ఈ రిపోర్ట్లో ఓన్లీ అటవీకి సంబంధించినవే కాకుండా దాని కర్బన ఉద్గారాలని కూడా ప్రస్తావించడం జరిగింది. అలాగే 2023 నాటికి అటవీ విస్తీర్ణం వచ్చేసి మొత్తం అటవీ విస్తీర్ణం 7,15,343 చదరపు కిలోమీటర్లు, చెట్ల విస్తీర్ణం వచ్చేసి 1289 చదరపు కిలోమీటర్లు పెరిగిందని నివేదిక పేర్కొంది. ఇలాంటి రిపోర్ట్స్ మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇలాంటి రిపోర్ట్స్ నుంచే కంపల్సరీ 1-2 క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంది.
నెక్స్ట్ పాయింట్ చూసినట్లయితే 2005 స్థాయితో పోలిస్తే ఇండియాలో 2.29 బిలియన్ టన్నుల కర్బన ఉద్గారాలను తగ్గించిందని నివేదిక తెలిపింది. ఈ నివేదికలో ఇదే అత్యంత సానుకూల అంశమని ఈ పర్యావరణ మంత్రి భూపేంద్ర యాదవ్ తెలిపారు. అత్యంత సానుకూలమైన విషయం ఏంటంటే ఇందులో కర్బన ఉద్గారాలను ఇండియా 2.29 బిలియన్ టన్నులకు తగ్గించిందని తెలపడం. అలాగే నెక్స్ట్ అటవీ విస్తీర్ణం తగ్గుదలలో దేశంలో మూడవ స్థానంలో తెలంగాణ. తెలంగాణకు సంబంధించిన అటవీ విస్తీర్ణం గురించి చూద్దాము. తెలంగాణకు సంబంధించిన అటవీ విస్తీర్ణం కనుక చూసినట్లయితే ఈ రిపోర్ట్లో ప్రకటించిన విధంగా చూసినట్లయితే తెలంగాణలో అటవీ విస్తీర్ణం అనేది తగ్గుదల కనిపించిందని ఈ నివేదిక తెలపడం జరిగింది. సో తగ్గుదలలో మన తెలంగాణ వచ్చేసి మూడవ స్థానంలో నిలిచింది. అంటే మన తెలంగాణలో అటవీ అనేది తగ్గిపోతుంది. India state of forest report 2023 వెల్లడి. నెక్స్ట్ ఇందులో ఉన్న పాయింట్స్ చూసినట్లయితే తెలంగాణలో 2021-23 మధ్య కాలంలో 100.42 చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం తగ్గినట్లు కేంద్ర పర్యావరణ అటవీ శాఖ విడుదల చేసిన India state of forest report 2023 వెల్లడించింది. మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎంత అటవీ విస్తీర్ణం తగ్గుదల కనిపించింది తెలంగాణలో అని క్వశ్చన్ అడుగుతారు కాబట్టి సో 100.42 చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం తగ్గింది అని ఏ రిపోర్ట్ చూపించింది అంటే India state of forest report 2023. అలాగే నెక్స్ట్ పాయింట్, కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్ సంబంధించిన ఈ తెలంగాణకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని భూపేంద్ర యాదవ్ ప్రకటించడం జరిగింది. అందులో కనుక నెక్స్ట్ పాయింట్ చూసినట్లయితే 2021లో 21,279.46 చదరపు కిలోమీటర్లు ఉన్న రాష్ట్ర అటవీ విస్తీర్ణం 2023 నాటికి 21,179.004కు తగ్గింది. 2021లో అయితే 21,279.46 నుండి 2023కి 21,179కి తగ్గిపోయింది తెలంగాణ అటవీ విస్తీర్ణం. ఈ తగ్గుదలలో ఫస్ట్ వచ్చేసి మధ్యప్రదేశ్ ఉంది, 371.54 చదరపు కిలోమీటర్లు ఎక్కువగా మధ్యప్రదేశ్లో తగ్గిపోయింది. సెకండ్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ 138.66, 138% తగ్గిపోయింది. నెక్స్ట్ మూడో స్థానంలో తెలంగాణ. అటవీ విస్తీర్ణం తగ్గుదలలో మూడో ప్లేస్లో తెలంగాణ నిలిచింది.
అలాగే నెక్స్ట్ పాయింట్ వచ్చేసి 2021 నుండి 2023 మధ్యలో రాష్ట్రంలో జిల్లాల వారీగా కనుక మన అటవీ విస్తీర్ణం చూసినట్లయితే తెలంగాణలోని అన్ని జిల్లాలు 33 జిల్లాల కనుక అటవీ విస్తీర్ణం చూసినట్లయితే 2021 నుంచి 2023 మధ్యకాలంలో రాష్ట్రంలో 33 జిల్లాలకు గాను 13 జిల్లాలలో అటవీ విస్తీర్ణం తగ్గగా 20 జిల్లాలలో పెరిగింది. 13 జిల్లాలలో అటవీ విస్తీర్ణం తగ్గింది, 20 జిల్లాలలో పెరిగింది. అందులో ఆదిలాబాద్లో చూసినట్లయితే అత్యధికంగా 115.50 చదరపు కిలోమీటర్లు. నెక్స్ట్ భద్రాద్రి కొత్తగూడెంలో 95.55 చదరపు కిలోమీటర్లు. నెక్స్ట్ మూడో ప్లేస్లో నిర్మల్లో 45.37 చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం అనేది తగ్గింది. ఫస్ట్ ప్లేస్లో ఎక్కువగా ఆదిలాబాద్, నెక్స్ట్ భద్రాద్రి కొత్తగూడెం, అలాగే నిర్మల్, ఈ మూడు జిల్లాల్లో ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ మూడు జిల్లాల్లో అటవీ విస్తీర్ణం అనేది తగ్గింది. మొత్తం 13 జిల్లాల్లో తగ్గింది, అందులో ఇవి ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయి. అలాగే నెక్స్ట్ అటవీ విస్తీర్ణం జగిత్యాల జిల్లాలో 54.70, అలాగే నాగర్ కర్నూల్లో 50.33, మంచిర్యాలలో 34.96 చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం పెరిగింది. ఈ మూడు జిల్లాలలో మొత్తం 20 జిల్లాలలో అటవీ విస్తీర్ణం పెరిగింది. అందులో ఫస్ట్ ప్లేస్లో జగిత్యాల, సెకండ్ నాగర్ కర్నూలు, థర్డ్ మంచిర్యాల, మూడు జిల్లాల్లో అటవీ విస్తీర్ణం ఎక్కువగా పెరిగింది. అలాగే నెక్స్ట్ పాయింట్ కనుక చూసినట్లయితే చెట్ల కవరేజీ ఈ మధ్య కాలంలో 3478.88 చదరపు కిలోమీటర్ల నుంచి 3517.66కి పెరిగింది. చెట్ల కవరేజ్ అనేది పెరిగింది. అలాగే అడవులు ప్లస్ చెట్ల కవరేజీ కలిపి 2021 నుంచి 23 మధ్య కాలంలో చూసినట్లయితే 24,758.34 చదరపు కిలోమీటర్ల నుంచి 24,696 చదరపు కిలోమీటర్లకు తగ్గింది. చెట్ల కవరేజీ ప్లస్ అడవులను కలిపి చూసినట్లయితే అటవీ విస్తీర్ణం వచ్చేసి తగ్గింది. అలాగే 61.64 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం తరుగుదల నమోదైంది. ఇందులో ఇది మొత్తం కలిపి 61.64 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం అనేది తగ్గుదల నమోదైంది తెలంగాణలో. అలాగే రాష్ట్రం మొత్తం భూభాగంలో వీటి విస్తీర్ణం చూసినట్లయితే మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం భూభాగంలో విస్తీర్ణం కనుక చూసినట్లయితే 22.03%కి చేరింది.
జాతీయ సగటు 25.17%తో పోలిస్తే ఇది తక్కువగా ఉంది. అలాగే నెక్స్ట్ అటవీలో సంభవించిన అగ్ని ప్రమాదాల గురించి చూసినట్లయితే అటవీలో అగ్ని ప్రమాదాలలో తెలంగాణ వచ్చేసి 7వ స్థానంలో నిలిచింది. 2023 నవంబర్ నుంచి 2024 జూన్ మధ్య కాలంలో రాష్ట్రంలో 13,479 ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. అంటే ఇవి అగ్ని ప్రమాదాలు 13,479 అగ్ని ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. అందులో దేశవ్యాప్తంగా పరిశీలిస్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా 8, ములుగు 9, 9వ స్థానంలో నిలిచాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 2600, ములుగులో 2597 అగ్ని ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. దేశవ్యాప్తంగా చూసినట్లయితేనేమో కొత్తగూడెం అలాగే ములుగు జిల్లాలు 8, 9వ స్థానంలో ఉన్నాయి. ఓన్లీ ఇక్కడ తెలంగాణను చూసినట్లయితే తెలంగాణ ఏమో 7వ ప్లేస్లో నిలిచింది అగ్ని ప్రమాదాలలో. ఇది friends today India state of forest report 2023కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.